సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్గా రాణించడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే ఇక్కడ చాలా కాంపిటీషన్ ఉంటుంది. అలాగే తమను తాము నటిగా ప్రూవ్ చేసుకోవాలంటే మంచి క్యారెక్టర్ కూడా దొరకాలి. ఇవన్నిటినీ దాటుకొని ఒక అమ్మాయి హీరోయిన్గా ఎదగాలంటే చాలా కష్టమైన పని అనే చెప్పుకోవచ్చు. అయితే బాలీవుడ్ ఇండస్ట్రీకి పగ్లీ అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ కియారా అద్వానీ మాత్రం ఆ సినిమాతోనే మంచి యాక్టర్గా పేరు సంపాదించుకుంది. ఇక ప్రస్తుతం బాలీవుడ్లో టాప్ హీరోయిన్గా దూసుకుపోతుందనే చెప్పుకోవచ్చు. పగ్లీ సినిమా తర్వాత ఆమె ఎంఎస్ ధోని అన్టోల్డ్ స్టోరీ సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేసి బాక్సాఫీస్ వద్ద మంచి హిట్ను అందుకుంది. ఇక ఎప్పుడైతే ఈ సినిమాలో యాక్ట్ చేసిందో ఆమెకు మంచి గుర్తింపు రావడమే కాకుండా స్టార్ స్టేటస్ని కూడా సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన భరత్ అనే నేను సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేసి తెలుగు తెరకు కూడా ఫేవరెట్ అయిపోయింది. ఇక ఈ సినిమా కూడా సక్సెస్ అవ్వడంతో ఇక్కడే రామ్ చరణ్ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వం వహించిన వినయ విధేయ రామ సినిమాలో కూడా హీరోయిన్గా యాక్ట్ చేసింది. ఇక్కడ కూడా మంచి సక్సెస్ను అందుకుంది. అయితే ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఇక ఆ తర్వాత నుంచి తెలుగులో ఆమెకు పెద్దగా ఆఫర్లు అయితే రావడం లేదు. ఆమె హిందీలోనే సినిమాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తోంది. ఇక అందులో భాగంగానే గుడ్ న్యూస్, కబీర్ సింగ్, శేష లాంటి సినిమాల్లో నటించి మంచి యాక్టర్గా గుర్తింపు కూడా సంపాదించుకుంది. అయితే ఈ అమ్మడు ఇండస్ట్రీలోకి వచ్చి హీరోయిన్గా మారే కంటే ముందు తను ఏం చేసేదో రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. వాళ్ళ అమ్మ నిర్వహిస్తున్న ఒక ప్రీ స్కూల్లో నర్సరీ టీచర్గా పనిచేసేదట. ఇక పిల్లలకి రైమ్స్ చెప్పడం, అక్షరాలు నేర్పించడం, డైపర్లు కూడా మారుస్తూ వాళ్ళను చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకునేదట. ఉదయం 7 గంటలకే తను స్కూల్కి వెళ్ళిపోయి పిల్లలు ఇంటికి వెళ్ళే టైం దాకా తను అక్కడే ఉండి పిల్లలతో గడిపేదట. ఇక దానివల్లే గుడ్ న్యూస్, కబీర్ సింగ్ సినిమాల్లో తను గర్భిణీ లేడీగా నటించినప్పుడు కూడా తనకు ఎలాంటి ఇబ్బంది కలగలేదని, మొత్తానికైతే ఆ స్కూల్లో పనిచేయడం తనకు అదొక మంచి ఎక్స్పీరియన్స్ అని తను ఓ ఇంటర్వ్యూలో చెప్పుకోవడం విశేషం. ఇక శేష సినిమాలో హీరోగా నటించిన సిద్ధార్థ్ మల్హోత్రాతో ప్రేమలో పడిన ఈ అమ్మడు 2023లో వాళ్ళ ప్రేమని పెళ్లిగా మార్చుకున్నారు. ఇక ప్రస్తుతం వీళ్ళిద్దరికీ కలిపి 150 కోట్ల వరకు ఆస్తులు ఉన్నాయట. ఇక ఒకప్పుడు పిల్లలకు డైపర్స్ మారుస్తూ ఉండే అమ్మాయి ఇప్పుడు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఎదగడం అనేది మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.